Hello guys, ఇప్పుడు మనం కండిషనల్ స్టేట్మెంట్ల గురించి మాట్లాడుకోవచ్చు. సింపుల్ గైస్, కండిషనల్ స్టేట్మెంట్ అంటే ఏం లేదు, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, దాని నుంచి మనం ప్రోగ్రామింగ్ చేద్దాం. సో ఈ వాచ్ కనబడుతుంది కదా, ఇప్పుడు మీకు ఈ వాచ్లో టైం అనేది సిక్స్ ఏఎం అయింది అనుకోండి, మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తారు, అంటే టిఫిన్ చేస్తారు. ఒకవేళ ఇదే టైము మీకు ట్వెల్వ్ అయింది అనుకోండి, లంచ్ చేస్తారు. అదే ఇదే టైం ఒకవేళ రాత్రి పది అయింది అనుకోండి, తిరిగి పడుకుంటారు కదా. సో ఇదే మనం ప్రోగ్రామింగ్లో ఇంప్లిమెంట్ చేస్తాం అనమాట. ఏం లేదు, టైం అనేది ఒకవేళ సిక్స్ అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తాం, అలాగే ట్వెల్వ్ అయితే లంచ్ చేస్తాం, నైట్ టెన్ అయితే పడుకుంటాం. సో దీన్ని వాడడానికే if else if else అనేది వాడతాం. If guys ఇప్పుడు మనం ప్రాక్టికల్గా మాట్లాడుకోవచ్చు. ఇందాక టైం గురించి మాట్లాడాం కదా, సో టైం అనేది సింపుల్గా సిక్స్ అయింది అనుకోండి, టిఫిన్ చేస్తాం కదా. If time అనేది equal to equal to six అయితే టిఫిన్ చేస్తాం. So system dot out dot println tiffin అని ప్రింట్ చేస్తున్నాను. ఓకే, now లేదు మనకి టైం అనేది ఎల్సిఫ్ టైం అనేది ట్వెల్వ్ అయింది అనుకోండి, లంచ్ చేస్తాం. సో ఓకే, లేదు టైం అనేది టెన్ అయింది అనుకోండి రాత్రి, ఏం చేస్తాం? స్లీప్ చేస్తాం, అంతే కదా, పడుకుంటాం. Okay, sleep. అసలు ఇది ఏం కాలేదనుకోండి, మీరు పైకి పోయినట్టు అనమాట. ఓకే, సింపుల్గా. సో మీరు అసలు లేవనే లేవలేదు, మార్నింగ్ నుంచి అసలు లేవట్లేదు అనుకోండి కంటిన్యూస్గానే, దాని అర్థం ఏంటి? డెడ్ అని అర్థం. ఓకే, సో డెడ్. సో ఇలా మనం ఒక ప్రోగ్రామ్ రాసుకోవచ్చు అనమాట. ఫస్ట్ లాజిక్ని థింక్ చేసి రాసుకోవాలి, తర్వాత మనం ప్రోగ్రామ్ రాసుకోవాలి. ఓకే, ఫస్ట్ లాజిక్ ఆలోచించాలి, తర్వాత ప్రోగ్రామ్ రాయాలన్నమాట. సో టైం అనేది ఇంటీజర్. సో ఇప్పుడు నేను దీన్ని రన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, టైం అనేది సిక్స్ కాబట్టి టిఫిన్ చేస్తున్నాను. ఒకవేళ టైం అనేది ట్వెల్వ్ ఇచ్చాను అనుకోండి, సారీ లంచ్ అనమాట, లంచ్ చేయాలి. ఒకవేళ టైం అనేది జీరో ఇచ్చాను అనుకోండి, ఈ ఏ కండిషన్కి మ్యాచ్ అవ్వట్లేదు, టైం అయినా సిక్స్ కాలేదు, ట్వెల్వ్ కాలేదు, టెన్ కాలేదు, అంటే మీ టైం అయిపోయింది అనమాట దాని అర్థం. సో కంట్రోల్ ఎఫ్ లెవెన్ చేస్తే డెడ్. సో ఇది guys if else if else అర్థమైంది అనుకుంటున్నాను మీకు. హలో గైస్, ఇప్పుడు మనం ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ గురించి మాట్లాడుకోవచ్చు. ఇది మీకు కనిపిస్తుంది కదా, ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనమాట. ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే అని అందరికీ తెలుసు కదా. ఒకవేళ దీన్ని మనం జావాలో రాయాల్సి వస్తే if date అనేది ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనుకోండి, వ్యాలంటైన్స్ డే. ఎల్స్ కాకపోతే ఏం కాదు కదా, నో వ్యాలంటైన్స్ డే అనమాట. సో ఇలా రెండు if else రాసే కన్నా ఒకే లైన్లో రాయాలి అన్న కేసులో మనం ట్రైనరీ ఆపరేటర్ అనేది వాడతాం. ట్రైనరీ ఆపరేటర్ అంటే ఏముండదు, మీకు ఒకవేళ if else మాత్రమే వాడాలి, ఎల్స్ if వాడకూడదు అన్న కేసులో మీరు ట్రైనరీ ఆపరేటర్ యూస్ చేసుకోవడం బెస్ట్ చాయిస్ అనమాట. సో ఇది జనరల్ ప్రాక్టీసు, ఎక్కువగా ఎక్స్పర్ట్స్ వాడేది ట్రైనరీ ఆపరేటర్ అనమాట, మనకి if else మాత్రం ఉంటే. ఓకే, సో ఇప్పుడు మనం ట్రైనరీ ఆపరేటర్ గురించి మాట్లాడుకోవచ్చు. ఇందాక మనం డేట్ గురించి మాట్లాడాం కదా, డేట్ అనేది ఫోర్టీన్త్ అనుకోండి ఈరోజు. ఓకే, సో ఇది కూడా ఇంటీజర్ అనుకుందాం ప్రజెంట్. డేట్ అనేది మనకి ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనుకోండి, దాని అర్థం ఏంటి, మీ అందరికీ ఫేవరెట్ కదా, system dot out dot inter. So Valentine's Day. లేదనుకోండి, స్పెల్లింగ్లో తప్పులు ఎతకండి, ఎందుకంటే నేను ఇంగ్లీష్ టీచర్ని కాదు, no Valentine's Day. Okay, so దీన్ని ఎగ్జిక్యూట్ చేద్దాం మనం. సో ఇక్కడ చూడండి, ఫిబ్రవరి ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే అని ఇచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ నేను సిక్స్టీన్త్ ఇచ్చాను అనుకోండి, ఫిబ్రవరి సిక్స్టీన్త్, మనకి నో వ్యాలంటైన్స్ డే అని ప్రింట్ చేస్తుంది. సో మనం ఒక చిన్నదాన్ని చెక్ చేయడం కోసం నాలుగు లైన్ల కోడ్ రాసాం కదా ఇక్కడ. సో if else, ఒకవేళ మీరు if else మాత్రమే ఉంది అంటే ట్రైనరీ ఆపరేటర్ వాడడం అనేది బెస్ట్ చాయిస్ అనమాట. సో దాన్ని ఎలా వాడతామంటే ప్రజెంట్ దీన్ని కామెంట్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఓకే, సో డేట్ అనేది equal to equal to February fourteenth అయితే కనుక ఈ లోపల వ్యాలంటైన్స్ డే. ఓకే, కాలేదనుకోండి, కాలన్ కాకపోతే ఏమిస్తాం, నో వ్యాలంటైన్స్ డే అనమాట, సింపుల్. సో ఇంతే, ఇదే ట్రైనరీ ఆపరేటర్ అనమాట. సో ఇలా కనిపిస్తుంది కదా, ఈ క్వశ్చన్ మార్క్, ఈ కాలను, ఈ మొత్తం లైన్ మనం ట్రైనరీ ఆపరేటర్ యూస్ చేసి రాసామన్నమాట. ఓకే, సో ఇప్పుడు దీన్ని మనం ప్రింట్ చేద్దాం. ఎలా ప్రింట్ చేయాలి తెలుసు కదా మీకు ఆల్రెడీ, దీన్నే కాపీ చేస్తున్నాను ఇక్కడ.
ఇదంతా మనం బయట రాసిన బట్టికి లోపల పడిద్దాం, అంతే అయిపోయింది. చూడండి మనకి ఇందాక ఏదైతే రిజల్ట్ వచ్చిందో అదే రిజల్ట్ వస్తుంది అనమాట. ఓకే, సింపుల్ గైస్, అంతకుమించి ఏం లేదు. ఒకవేళ మనం ఇక్కడ చేంజ్ చేసామనుకోండి ఫోర్టీన్త్కి, సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ అయితే వ్యాలంటైన్స్ డే అనమాట. సో ఇలా నాలుగు లైన్లు రాసే కన్నా మీరు ఒకే ఒక్క లైన్లో రాయొచ్చు అనమాట. ఇలా ఇదే ternary operator. Thank you guys.